ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాస్యం కలిగించే సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. తాజాగా tdp అధినేత chandrababu naidu చేసిన కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ట్రోల్స్ కు దారితీశాయి. ఆయన చేసిన వ్యాఖ్యలు నవ్వులు పోయిస్తున్నాయి. ఇల్లు కట్టాక పడగొడితే అందులో నుంచి ఇసుక తీసుకోవచ్చు, కంకర తీసుకోవచ్చు అన్న వ్యాఖ్యలు ప్రజలను ఆశ్చర్యానికి గురిచేశాయి. అంతేకాకుండా ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇవ్వకూడదు అని కూడా అన్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు విపరీతంగా చర్చనీయాంశంగా మారాయి. చంద్రబాబు వ్యాఖ్యలపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. ఇసుక విధానంపై ఆయన చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి ట్రోల్స్, మీమ్స్ విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇల్లు కట్టాక పడగొడితే ఇసుక వస్తుంది అంటే రోడ్డు వేశాక తీసేస్తే డాంబర్ వస్తుందా అనే విధంగా కొందరు సెటర్లు వేస్తున్నారు. మరోవైపు ఆయన గతంలో ఇసుక విధానం గురించి చేసిన ప్రకటనలతో ప్రస్తుత వ్యాఖ్యలను పోలుస్తూ వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. ప్రస్తుతం tdp కూటమి ప్రభుత్వం ఇసుక సరఫరాపై కఠిన చర్యలు తీసుకుంటోంది. tdp హయాంలో ఇసుక మాఫియా పెరిగిందనే విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు చేసిన తాజా వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఆయన ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడడం ప్రజలకు తప్పుడు సంకేతాలను పంపేలా ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రజలు ఇప్పుడు ఈ వ్యాఖ్యలపై మిశ్రమంగా స్పందిస్తున్నారు. కొందరు చంద్రబాబు మాటలను హాస్యాస్పదంగా చూస్తుండగా మరికొందరు ఆయన ప్రకటనలోని యథార్థత గురించి చర్చిస్తున్నారు. అయితే ఇసుక వంటి ముఖ్యమైన సమస్యను రాజకీయ విమర్శలకు వదిలేయకుండా ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా నడిపించాలని అనేక మంది అభిప్రాయపడుతున్నారు. రాజకీయ నాయకుల వ్యాఖ్యలు ప్రజలకు స్పష్టమైన సందేశాన్ని ఇచ్చేలా ఉండాలి. chandrababu naidu చేసిన తాజా వ్యాఖ్యలు మాత్రం ఆర్థిక, సామాజిక పరంగా ఎంతవరకు ఉపయోగపడతాయనే దానిపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏదేమైనా ఈ అంశంపై ప్రజల అభిప్రాయాలు ఎలా మారుతాయో చూడాలి.
కడాన కన్స్ట్రక్షన్ మెటీరియల్ కూడా మన ఇల్లు కట్టినా కొట్టేస్తే అందులో నుంచి మళ్ళా శాండ్ తీసుకోవచ్చు,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందులో నుంచి మళ్ళా కంకర తీసుకోవచ్చు. ఇలాంటి చాలా వచ్చాయి.